హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇగో ఈవేళ నేను వైభవలక్ష్మి పూజ చేసుకున్నాను. చూడండి, ఇదిగో పూజ చేసుకున్నాను. ఇదిగో కలస పెట్టుకున్నాను. ఇదిగోండి కలస పెట్టుకున్నాను. ఇదిగో కలస లోపల ఉంది. ఇదిగో యంత్రం పెట్టుకోవాలి కదా, శ్రీచక్రం, వైభవలక్ష్మి శ్రీచక్రం పెట్టుకున్నాను. ఇదిగో ఏనుగులతో లక్ష్మీదేవి, ఏనుగులతో లక్ష్మీదేవి పెట్టుకున్నాను. కింద ప్రతిమ పెట్టుకోవాలి కదా, పెట్టుకుని ఈవిడికే అష్టోత్తరం అది చేసేసుకున్నాను. ఇదిగో ఫస్ట్ వినాయకుడు ఇక్కడ, ఇదిగో పసుపు వినాయకుడిని చేసుకుని పెట్టుకున్నాను. చదివేసుకున్నాక ఇదిగో తాంబూలం పెట్టేసాను, ఈయనకి బెల్లం ముక్క పెట్టేసాను. ఇదిగో కుందులు వెలిగించేసుకున్నాను. ఫస్ట్ ఆవు నేతితో కుందులు వెలిగించేసుకున్నాను. ఫస్ట్ ఇదిగో వెలుగుతుంది చూడండి. ఇదిగోండి ఫస్ట్ ఇదిగో వినాయకుడికి పూజ చేసుకున్నాను. బెల్లం ముక్క నైవేద్యం పెట్టేసి తాంబూలం పెట్టేసి ఆవు నెయ్యి దీపాలు వెలిగించుకున్నాం. ఇగో వైభవలక్ష్మి వినాయకుడి ఫోటో, వినాయకుడి ఫోటో, వైభవలక్ష్మి యంత్రం, మామూలు లక్ష్మీదేవి, గజలక్ష్మి ఈవిడ. ఇదిగో ఏనుగులు చూసారా, చుట్టూ 4 ఏనుగులు ఉన్నాయి. ఇదిగో కలస పెట్టుకోవాలి కదా, కలస పెట్టుకున్నాను. లక్ష్మీదేవి కలస పెట్టుకున్నాను. కింద విగ్రహం మడి చిన్నది లక్ష్మీదేవిని పెట్టాను. ఈవిడికే అన్నీ చేసేసాను, అర్ధాంగ పూజలు అన్నీ చేసేసాను. ఇదిగో ప్రసాదం, తీపి ప్రసాదం నైవేద్యం పెట్టాలి కదా. ఇదిగో పానకం వడపప్పు పెట్టాలి. ఫస్ట్ ఆవు పాలు, ఆవు పెరుగు, పంచామృతాలు, ఎర్ర అక్షింతలు, ఎర్ర వస్త్రం కూడా పెట్టాను. ఇదిగో ఎర్ర వస్త్రం, ఎర్రగా మందార పువ్వులు పెట్టాలి కదా, మందార పువ్వులు పెట్టాను ఎర్రవి. ఇదిగో ఆవు నెయ్యి. ఇదిగో ఇవన్నీ చూడండి చక్కగా అన్నీ అమర్చుకుని చేసుకున్నాను. క్రితంసారి ఏమో ప్రసాదం చేశాను రవ కేసరి, ఈరోజేమో సేమియా పాయసం చేశాను. ఇదిగో చూసారా, మార్గశిర లక్ష వారం మూడో వారం అయింది. ఇదేమో నాది రెండో వారం అయింది. ఇదిగో.